గతేన మనసా పశ్యంతి యోగినో యస్యాంతం న విదుస్తురాసురగణా దేవాయ తస్మై నమః.
తదిదంబరం పుండరీకం విజ్ఞానఘనం తస్మాత్ తదిదా ఉన్మాత్రం బ్రహ్మణ్యో పుత్రో బ్రహ్మస్తమేకంగార పరబ్రహ్మో ఏతదధర్వశిరో యోధీతే ప్రాతరధీజానో రాత్రికృతం పాపం నాశయతి సాయమధీజానో దివసకృతం పాపం నాశయతి మాధ్యందినమాదిత్యాముఖో దీజాన పంచపాదకోపపాదకాత్రముచ్యతే సర్వవేదపారాయణ పుణ్యం లభతే నారాయణ సాయుజ్యమవాప్నోతి నారాయణ సాయుజ్యమవాప్నోతి ఏవం వేద ఇత్యుపనిషదు. ఓం శాంతి శాంతి శాంతి.
కావాలని నేటి సమయాన దీపములు వెలిగించడం వల్ల ఎంతో పుణ్యప్రదం. కావున అందరూ కూడా ఈ దీపజ్యోతిని దర్శించి సంపూర్ణ కృపకు అందరూ కూడా పాత్రలు కావాలని కోరుకుంటున్నాము. రేపు త్రయోదశి సోమవారం మహాపర్వదినము. భక్తులకు నష్టద్రవ్యం పునః సంప్రాప్తించాలని కార్తవీర్యార్జున పాశుపత రుద్ర హవనము రేపు ప్రాతకాలమున మనం ఆచరించుకోబోతున్నాము. నష్టద్రవ్యము, నష్టధనము ఇత్యాది అన్ని సంపదలు కూడా పునః సంప్రాప్తించాలని ఆ కార్తవీర్యార్జున యొక్క సంపూర్ణ కృపతో సర్వాభీష్ట సిద్ధి కలగాలని కార్తవీర్యార్జున పాశుపత రుద్రహవనము రేపు సోమవారం మహాపర్వదినాన్ని పురస్కరించుకొని రేపు సాయంత్రం రుద్ర త్రిశతి శివ సహస్రనామార్చన, రుద్రక్రమార్చన ఇత్యాది కార్యక్రమాలని కూడా రేపు సాయంత్రం ప్రదోష సమయంలో మనం ఆచరిస్తున్నాము.
రెండు వ్రతములు చెప్పినారు. ఒకటి క్షీరాబ్ధి ద్వాదశి వ్రతము, క్షీరాబ్ధి శయన వ్రతము అను రెండు వ్రతములలో క్షీరాబ్ధి ద్వాదశి వ్రతమును నీకు చెప్పేదను వీరుడు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు ప్రొద్దున అయిన తర్వాత పాలసముద్రం నుండి లేచిన శ్రీ మహావిష్ణువు సమస్త దేవతలతో దేవతలతోటి కూడి మునులతోటి లక్ష్మీదేవితోటి కూడి బృందావనంకు వచ్చెదడు అని ప్రతిజ్ఞ చేసినాడు. అనగా ఏ మానవుడైనను ఈ కార్తీక శుద్ధ ద్వాదశి నాటి కాలమున సర్వమునులు దేవతలతో కూడి బృందావనమును వేంచేసి ఉన్న నన్ను లక్ష్మీదేవితో కూడా పూజించి తులసి పూజ చేసి తులసి కథను విని భక్తి భక్తితో దీపదానము చేయునో వాడు సర్వపాపములు వీడి నా సాయుధ్యమును పొందును అని శపథము చేసినాడు. కావున నీవు పుణ్యప్రదమైన ఈ వ్రతమును చేయము అని వ్యాసులు వారు చెప్పగా విని ధర్మరాజు, అయ్యా, ఈ వ్రతమును చేయవలసిన విధానం ఏమిటో నాకు చెప్పమని అడుగుగా వ్యాసుల వారు ఇట్లు చెప్ప ప్రారంభించెను. ధర్మరాజా, ఏకాదశి నాడు ఉపవాసము చేసి ద్వాదశి పారాయణ చేసుకుని పారణ చేసుకుని సాయంకాలమున మరల స్నానము చేసి శుచి అయి తులసికోట దగ్గర చక్కగా శుద్ధి చేసి.
ఓం నమో హంత్రే చ నమః.
హనీయసే నమః.
ఓం నమో వృక్షేభ్యో నమః.
హరికేశేభ్యో నమః.
ఓం నమస్కారాయ నమః.
నమః శంభవే నమః.
ఓం మయోభవే చ నమః.
నమః శంకరాయ నమః.
ఓం మయస్కరాయ చ నమః.
నమః శివాయ నమః.
ఓం శివతరాయ చ నమః.
నమః తీర్థ్యాయ నమః.
ఓం కూల్యాయ చ నమః.
నమః పార్యాయ నమః.
ఓం అవార్యాయ చ నమః.
నమః ప్రతరణాయ నమః.
ఓం ఉత్తరణ ఓం భేద్యాయ చ నమః.
నమః షష్ట్యాయ నమః. నమః శిఖత్యాయ నమః.
ఓం ప్రవాహ్యాయ చ నమః.
నమః హిరణ్యాయ నమః.
ఓం ప్రపథ్యాయ చ నమః.
నమః యాయ నమః.
ఓం గేహ్యాయ చ నమః.
నమః కాట్యాయ నమః.
ఓం గహ్వరేష్ఠాయ చ నమః.
నమో హృదయాయ నమః.
ఓం నివేశ్యాయ చ నమః.
నమః పాదం సత్యాయ నమః.
ఓం రజస్యాయ చ నమః. హరిత్యాయ చ నమః.
నమో లోప్యాయ నమః.
ఓం ఉలప్యాయ చ నమః. నమః నమః.
దేవానాం హృదయేభ్యో నమః.
ఓం నమో విక్షీరకేభ్యో నమః.
నమో విచింతకేభ్యో నమః.
ఓం నమః ఆనిర్హతేభ్యో నమః.
నమః ఆనీవకేభ్యో నమః.